అందరికీ నమస్కారం అండి. నేను జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. ఇప్పుడు ఇది శీతాకాలం స్టార్ట్ అయింది కదా, చలికి కొంత ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు, చిన్నపిల్లలు కూడా. అయితే ఈ చలికాలంలో హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చలికాలంలో రక్తనాళాలన్నీ కొంచెం ఈ చలికి ఇట్లా ష్రింక్ అవ్వటం, కుంచించుకుపోవటం, రక్తనాళాలు అలాంటి ప్రాబ్లం ఉంటుంది. కాళ్ళు చేతులు తిమ్ములు రావటం ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో బీపీ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక వాళ్ళు కొంచెం వెచ్చదనాన్ని మెయింటైన్ చేయాలి. స్వెటర్లు వేసుకోవటం కానీ, నైట్ టైము రగ్గులు కప్పుకోవటం, ఇట్లాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా హార్ట్కి సంబంధించి ప్రాబ్లం కనిపించినప్పుడు బ్రెత్లెస్నెస్, ఆయాసంగా ఉన్నా, లేకపోతే నడవలేకపోతున్నా, ఫెటీగబిలిటీ ఎక్కువగా ఉన్నా వెంటనే గవర్నమెంట్ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి లేదా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వై చూపించుకుంటే ఏదన్నా హార్ట్ ప్రాబ్లం అట్లా ఏమైనా రైజ్ అయింది ఏది అనేది గుర్తిస్తాం. సో బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి ఈ చలికాలంలో. చలి ఉండటం వలన, చలి ఎక్కువ తీవ్రతగా ఉంటే హైపోథర్మియాలో కూడా వెళతారు. అలా అంటే టెంపరేచర్, బాడీ టెంపరేచర్ అంతా తగ్గిపోతే కూడా మన అవయవాలు పనిచేయటంలో తేడా వస్తుంది. కనుక మీరు ఈ చలికి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వకోకుండా చలి నుండి రక్షణ ఎలా తీసుకోవాలి, బ్లాంకెట్స్ కప్పుకోవటమా, స్వెటర్లు వేసుకోవటమా, లేకపోతే చలి ఉన్న టైంలో బయటికి వెళ్ళకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మంచులో తడ తడవటం వలన, మంచులో తిరగటం వలన కొంచెం రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తాయి కనుక ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఇలా ఎవరికైనా మీ డాక్టర్లు అందరూ అందుబాటులో ఉన్నారు కనుక ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోండి. Thank you.